నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం ఎల్పిటి మార్కెట్లో ఉన్న మహాలక్ష్మి హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చామండి. వీళ్ళ షాప్ వచ్చేసి ఎల్బీ నగర్ అండి, హైదరాబాద్ ఎల్బీ నగర్లో ఎల్పిటి మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి థర్టీ టూ గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుందండి. ఈ రోజు ఏంటంటే మనం double ikat and single ikat sarees అయితే చూడబోతున్నామండి. చాలామంది అడుగుతున్నారు ఇవన్నీ కూడా. ఇవి వచ్చేసి అన్నీ కూడా డబుల్ ఇక్కత్ శారీస్ అండి. ఇదిగోండి, జస్ట్ మీకు ఒక శారీ చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇది వచ్చేసి డబుల్ ఇక్కత్ శారీ. మనకి శారీకి బార్డర్కి కాంట్రాస్ట్లో కొన్ని వస్తాయి, సెల్ఫ్లో కొన్ని వస్తాయండి. ఇది చూడండి, ఇది ఒకటి. అండ్ ఇవి వచ్చేసి సింగిల్ ikkat sarees అండి. ఇదిగోండి, ఇవి ఇలా వస్తాయి సింగిల్ ikkat sarees. సో ఇవన్నీ కూడా మనం ఫుల్ వీడియోలో చూద్దామండి. అండ్ ఇవే కాకుండా వీళ్ళ దగ్గర ఏంటంటే కలంకారీ శారీస్ ఉన్నాయండి. ఇదిగోండి, ఇవి మళ్ళీ ఒక వీడియోలో చూపిస్తానండి నేను. ఇవాళ ఇవాళ అయితే జస్ట్ మామూలుగా మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇవి కలంకారీ శారీస్. కలం ఇందులో కాటన్ ఉంటాయి, సిల్క్ ఉంటాయి, అన్ని టైప్స్ ఆఫ్ శారీస్ ఉంటాయండి. అండ్ వీటితో పాటు నారాయణపేట శారీస్ ఉంటాయి, సీకో గద్వాలు ఉంటాయి, మనకి పోచంపల్లి సీకోలో ఉన్నాయి. అండ్ వచ్చేసి డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయండి. డ్రెస్ ఇదిగోండి, డ్రెస్ మెటీరియల్స్లో ఇవి ప్యూర్ అండి, ఇవి కాటన్, కాటన్లో ఉంటాయి, ప్యూర్ కాటన్లో. అండ్ ఇవి వచ్చేసి సీకో అండి. ఇదిగోండి, ఇది వచ్చేసి సీకో బాటమ్, టాపు అండ్ చున్నీ. వీటితో పాటు మనకి కలంకారీలో కూడా ఇదిగోండి క్లాత్ ఉంటుందండి. ఇవి డ్రెస్సెస్కి కానీ బ్లౌజెస్కి కానీ ఎలాగైనా మనము కుట్టించుకోవచ్చు. అండ్ వీటితో పాటు పోచంపల్లి కాటన్ మెటీరియల్ అండి. ఇవి కూడా మనము టాప్స్ కుట్టించుకోవచ్చు, షర్ట్స్ కుట్టించుకోవచ్చు. ఈ మధ్య జెంట్స్ బాగా షర్ట్స్ కుట్టించుకుంటున్నారండి, బాగా ఫేమస్ అవుతున్నాయి ఇవి. వీటిల్లో కూడా కాటన్ ఉంటుంది, సీకో క్లాత్ ఉంటుంది, అంటే మనకి క్లాత్ని బట్టి ప్రైస్ ఉంటుంది. సో ఈరోజు వీడియోలో అయితే శారీస్ కూడా నెంబర్ ఆఫ్ శారీస్ ఉంటాయండి పోచంపల్లిలో కూడా. అండ్ ఈరోజు వీడియోలో అయితే మనము single ikat and double ikat sarees చూద్దామండి. అండ్ నెక్స్ట్ వీడియోలో అయితే మనము కలంకారీ శారీస్ కూడా చూద్దామండి వీళ్ళ దగ్గర, ఎందుకంటే అవి కూడా చాలామంది అడుగుతున్నారు. మనం వీడియో ఇంట్రోలో చెప్తున్నాం కాబట్టి ఆ శారీస్ కూడా అడుగుతున్నారు కాబట్టి అది కూడా ఒక వీడియో చేసి పోస్ట్ చేస్తాను చూడండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
సో ఇవాళ వచ్చేసి మనకి కంప్లీట్ పోచంపల్లి స్టాక్ అండి. ఇవి వచ్చేసి సింగిల్ ఇకత్ చూపిస్తున్నాను. Single ikat mercerised cotton sarees. మనకి సింగిల్ ఇకత్ అయినా సరే డబుల్ ఇకత్ అయినా సరే మనకి వితౌట్ బ్లౌజ్ వస్తాయండి. కామన్గా ప్రతి కస్టమర్కి మనకు తెలుసు. ఫస్ట్ నేను చాలా రోజులు చూపిస్తున్నాను ఇవన్నీ. ఇవి వచ్చేసి మనకి mercerised cotton sarees. So same డిజైన్లో మనకి చాలా కలర్స్ ఉన్నాయండి. ఈ సారీ మాత్రం ప్రతి డిజైన్లో కలర్స్ అనేది కలర్ చార్ట్ చాలా అవైలబుల్గా ఉంది స్టాక్. అంతకుముందు అనేది డిజైన్లో కలర్స్ అనేవి ఉండకపోయేది. సో ఇప్పుడు మనకి ప్రజెంట్గా చేయించాము స్పెషల్గా. చూడండి సేమ్ డిజైన్లో ఎన్ని కలర్స్ ఎన్ని కాంబినేషన్స్ అనేవి ఉన్నాయో చూడండి. అంతా ఈ ఫోర్ కలర్స్ కూడా సేమ్ సేమ్ డిజైన్. అండ్ శారీ నచ్చితే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ అనేది తీసుకొని స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ అనేది చేయండి. ఇవన్నీ వచ్చేసి సింగిల్ ఇకత్ ఫిఫ్టీన్ హండ్రెడ్ మాత్రమే అండి, పదిహేను వందలు మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. Parrot green colour, light green, ఇది వచ్చేసి grey and yellow combination. Sari నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇన్ కేస్ వీడియోలో మీకు సరిగ్గా కనిపించకపోయినా సరే మెసేజ్ అని చేయండి, ఏదైనా శారీ టిక్ చేసుకొని మార్క్ చేసి పంపించండి. ఫోటో క్లియర్గా మళ్ళీ పంపిస్తానండి. పళ్ళు బ్లౌజ్ మ్యాచ్ చేసి కూడా పంపిస్తాను. బ్లౌజెస్ అనేది రావు. సో మ్యాక్సిమం మన దగ్గర అన్ని కలర్స్కి బ్లౌజెస్ అనేది మ్యాచింగ్ ఉన్నాయండి. ఇన్ కేస్ కొన్ని కలర్స్ రాకపోతే మాత్రం మ్యాచింగ్ ఆల్మోస్ట్ మనం మ్యాచ్ చేస్తాం. సో కాటన్స్ మనకి ఇవి ఫిఫ్టీన్ హండ్రెడ్ మాత్రమే అండి ప్రైస్. బ్లౌజ్ వచ్చేసి mercerised cotton metre four hundred ఉంటుంది, ఎక్స్ట్రా పడుతుంది అది మనకి ఫోర్ హండ్రెడ్ రూపీస్. సో ఇప్పటివరకు చూపించిన దాంట్లో ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ కలర్స్ ఉన్నాయండి, twelve to fifteen same design. ఇప్పుడు ఇది వచ్చేసి వేవ్ డిజైన్ అండి. సేమ్ అదే డిజైన్లో కూడా మనకి ఆల్మోస్ట్ దీంట్లో కూడా ఒక టెన్ టు ఫిఫ్టీన్ కలర్స్ ఉన్నాయండి, దీంట్లో కూడా ఏం తక్కువ లేవు. సో చూస్తున్నారు కదా, ఫుల్ కలర్ చార్ట్ ఉందండి, ఫుల్ కలర్ చార్ట్ దీంట్లో. ఇప్పటివరకు మనకి ఒక ఫోర్ కలర్స్ వచ్చాయి సేమ్ అదే వేవ్ డిజైన్లో. నెక్స్ట్ వచ్చేసి white with blue colour combination, green with pink colour combination.
Open చేసి చూపించు, మధ్య మధ్యలో అది ఓపెన్ చేయండి.
ఇది చూడండి sari, sari full full video చూడండి ఇది. సో ఇది వచ్చేసి పళ్ళు, శారీ మొత్తం పింక్ అండ్ గ్రీన్ షేడ్ ఉంటుంది. సో మనకి బార్డర్ ఏ కలర్ ఉంటుందో పళ్ళు కూడా అదే కలర్ మనకి షేడ్ వస్తుంది. ఇది చూస్తున్నారుగా శారీ ఓవరాల్ మొత్తం. ఇది single ikat mercerised cotton sarees అండి, ఫిఫ్టీన్ హండ్రెడ్ మాత్రమే. ఇది వచ్చేసి శారీ మొత్తం. ప్రతి శారీకి డిజైన్ మాత్రం కంప్లీట్ లాస్ట్ వరకు ఉంటుందండి, ఫుల్ డిజైన్ ఉంటుంది శారీ మాత్రం. Off white with brown colour combination, off white with light green అండి, గ్రీన్ విత్ టమాటో రెడ్. ఇవి వచ్చేసి ఈ డిజైన్స్లో మనకి కలర్స్, లైట్ కలర్స్. దాంట్లో రెండు డార్క్ కలర్స్ ఉన్నాయండి, red and brown combination, dark blue with red combination. ఇవన్నీ సేమ్ డిజైన్లో కలర్స్ అండి. ఇవన్నీ గ్రే అండ్ గ్రే వచ్చింది చూడండి, ఇంకొకటి self colour combination, border self వచ్చింది కాంబినేషన్ ఇది. ఇది వచ్చేసి ఇప్పుడు ఈ వెరైటీ వచ్చేసి మొత్తం మనకి బార్డర్లో డిజైన్ అనేది కట్టామండి. ఇది ప్రతిసారి ఇప్పటివరకు చూపించిన వాటిలో అన్నిటికీ మనకి బార్డర్ అనేది ప్లెయిన్ వచ్చింది. ఇది వచ్చేసి మనకి డిజైన్లో వచ్చింది బార్డర్. సో శారీ డిజైన్ సిమిలర్గానే ఉంటాయి, కాకపోతే బార్డర్ అనేది మనకి కొత్తగా చేసాం. ఇది లాస్ట్ టైం కూడా చూపించాను వీడియోలో. సో బార్డర్ డిజైన్స్లో అయితే మాత్రం చాలా ఉన్నాయండి, ఇప్పుడు బాగా ట్రెండ్ నడుస్తుంది ఇది బార్డర్ డిజైన్. సో మనకి సింగిల్ కథలో బార్డర్స్ రావు కాబట్టి ఇలా డిజైన్ రావడం వల్ల కొద్దిగా లుక్ అనిపిస్తుంది శారీ అనేది, బార్డర్ సాదా ఉండడం కాకుండా. సో ఇదైతే బాగా ట్రెండ్లో ఉంది సింగిల్ ఇకత్. ఇవన్నీ వచ్చేసి కలర్స్ చూడండి, బార్డర్ డిజైన్ చాలా కలర్స్ ఉన్నాయండి, చూస్తున్నారు కదా. ప్రతిసారి తీసిన వీడియో కంటే కూడా ఈసారి కలెక్షన్ మాత్రం చాలా హెవీగా ఉంది. కలర్ కాంబినేషన్స్ అయినా సరే, శారీస్ స్టాక్ అయినా సరే చూడండి.
అండ్ శారీ నచ్చితే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ అనేది తీసుకోండి. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ అనేది చేయండి. లేదా మన లోకల్ హైదరాబాద్ వాళ్ళు డైరెక్ట్ విజిట్ అయ్యి కూడా మనకి శారీస్ చూడాలనుకుంటే కూడా మన షాప్కి రావచ్చండి. షాప్ అడ్రస్ వచ్చేసి ఎల్పిటి మార్కెట్, ఎల్బీ నగర్ అండి. మనకి ఫ్లైఓవర్ దిగగానే లెఫ్ట్లోనే ఉంటుందండి, సర్వీస్ రోడ్లోనే, హైవేకే. మెట్రో అవైలబిలిటీ కూడా చాలా దగ్గరనే మనకి, ఆల్మోస్ట్ ఒక two fifty to three hundred మీటర్సే ఉంటుందండి మనకి మెట్రో నియర్ బై. ఈజీగా మెట్రోకైనా సరే మనకి రావచ్చు, సిటీలో ఎక్కడున్నా సరే మన దగ్గరికి. ఇది డార్క్ బాటిల్ గ్రీన్ అండి, ఇది బ్లాక్ కాదు, dark bottle green colour combination. Bright blue, grey colour sari with green colour border, grey with red colour combination. ఇంకా కూడా ఉన్నాయి చూపిస్తాను. గ్రే, ఇది వచ్చేసి మనకి బార్డర్లో డిజైన్ వచ్చింది చూడండి, బార్డర్ డిజైన్ వచ్చింది. డార్క్ వైలెట్ కలర్ అండి, కొద్దిగా పెద్ద సైజ్ వచ్చింది బార్డర్లో design. Dark pink colour border design చూడండి. అవి మూడు వచ్చేసి మనకి డిజైన్ వచ్చినాయి బార్డర్లో. Rama colour with yellow combination, light baby pink with lemon yellow combination అండి. లెమన్ ఎల్లో చాలా రేర్ కాంబినేషన్. చూస్తున్నారు కదా కలర్ కాంబినేషన్స్ అయినా స్టాక్ అయినా సరే చాలా హ్యూజ్ ఉన్నాయండి స్టాక్. సో ఫాస్ట్గా సేల్ కాకముందే మీరు ఏదైనా శారీ నచ్చితే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ అనేది తీసుకొని స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇది చూడండి, ఈ శారీ చాలా సూపర్ ఉందండి, బాగా షైన్ ఉంది మెటీరియల్. రెండు కలర్స్ చూడండి, ఫుల్ షైన్ మెటీరియల్ ఇవి. డిపెండ్స్ ఆన్ కలర్ మనకి షైన్ అనేది వస్తుందండి, కలర్ కాంబినేషన్ బట్టి. సింగిల్ ఇకత్ ఆల్మోస్ట్ మీకు హండ్రెడ్ పర్సెంట్ షైన్ అనేది వస్తుంది మెటీరియల్ ఖచ్చితంగా. వాష్ తర్వాత ఇంకా బాగా వస్తుంది షైన్ మాత్రం. డార్క్ నావీ బ్లూ, ఇది వచ్చేసి సింగిల్ పీస్ అండి. ఇది ఫస్ట్ టైం వచ్చింది మనకి డిజైన్. సో ట్రయల్ పీస్ ఇది. ఇక్కడ డిజైన్ కాకుండా కొద్దిగా వెరైటీగా మనకు కంప్లీట్ చెక్స్ డిజైన్లో వీవ్ చేసాం ఇది.
Full checks design, pink colour combination, full checks. ఇది ఇక్కత్ డిజైన్ కాకుండా మనకి కొద్దిగా వెరైటీగా అనేది చేసాం. ఇది చూస్తున్నారు కదా. సో నెక్స్ట్ అనేది నెక్స్ట్ టైం వీడియో కల్లా మనకి దీంట్లో కలర్స్ కూడా వస్తాయండి, చేస్తాం. చిన్న సింపుల్ బూటా డిజైన్, మంచి రామా షైన్ రామా కలర్ అండి ఇది. Light lavender, dark royal blue అండి. షైన్ చూడండి, చాలా సూపర్ షైన్ ఉంది ఇది. Grey colour with parrot green combination, golden yellow అండి ఇది. Peach colour with grey colour combination, బార్డర్లో డిజైన్ కూడా వచ్చింది. సేమ్ డిజైన్లో ఇంకొక శారీ అండి ఇది. ఇవి కూడా చూడండి, ఈ లాస్ట్లో కలెక్షన్ మాత్రం చాలా సూపర్గా వచ్చినాయి. ప్రతి శారీ చూడండి వీడియోలో ఎంత షైన్ ఉంది చూడండి. సెల్ఫ్ కలర్ కాంబినేషన్ అంటే లైట్ వైలెట్ వచ్చింది, చాలా క్లాస్గా ఉంది, light violet colour. So self colour చూడండి ఇవి. దీంట్లో మనకి త్రీ కలర్స్ చూస్తున్నారు కదా, త్రీ షేడ్స్ కలర్స్ ఉన్నాయి దీంట్లో. Dark mehndi green, dark bottle green, ఇది వచ్చేసి కొద్ది కొద్దిగా మనకి ఎల్లో షేడ్ గ్రీన్ ఇది మెహందీలో. Self colour combinations, dark bottle green with yellow combination, bright blue with yellow combination వచ్చింది. Maroon colour with green, green colour dark bottle green colour with light green colour combinations. ఇవన్నీ వచ్చేసి ఇప్పటిదాకా చూపించిన సింగిల్ ఇకత్ కాటన్ అండి. Single ikat mercerised cotton fifteen hundred మాత్రమే. సో ఇంకా కంటిన్యూగా నేను డబల్ ఇకత్ అనేది చూపిస్తాను. ప్రైస్ అలా మారుతాయండి. అవి వచ్చేసి మనకి టూ థౌజండ్ టూ హండ్రెడ్ పడుతుంది. ఇవి ఇవి వచ్చేసి two thousand two hundred rupees అండి. ఇవి ఈ డిజైన్లో చూడండి, టూ కలర్స్ ఉన్నాయి. బటర్ఫ్లై డిజైన్ అండి ఇది, చూస్తున్నారు కదా. పళ్ళు పెద్ద బార్డర్ అండి ఇది. సో మనకి డిజైన్స్లో డిఫరెంట్ ఏంటి అంటే ఇప్పటిదాకా చూపించిన అన్ని డిజైన్స్ అడ్డంగా వస్తాయండి. బార్డర్ అనేది చిన్న బార్డర్, ప్లెయిన్ బార్డర్స్ వస్తాయి, లేదా లైన్స్ వస్తాయి బార్డర్లో అంతా. వీటిలో ఏంటంటే మనకి పికాక్ డిజైన్స్ బార్డర్లో పెద్ద బార్డర్స్, చిన్న బార్డర్స్, ఆఫ్ అండ్ ఆఫ్ డిజైన్లో శారీ ప్యాటర్న్స్ డిఫరెంట్ డిఫరెంట్గా అనేది మనకి దీంట్లో డబుల్ ఇకత్లో మనకి వెరైటీస్ అనేది ఉంటాయండి. సింగిల్ ఇకత్ వాటిలో మనకి ఉండదు. సో డిఫరెన్స్ అంతే అండి డిజైన్స్లో. ప్రైస్ కూడా కొద్దిగా మనకు మారుతుంది దీంట్లో. ఇవన్నీ ఇప్పుడు చూపిస్తున్నాయి double ikat mercerised cotton sarees అండి. అండ్ శారీ నచ్చితే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అనేది వాట్సాప్ చేయండి. చూడండి బోనం డిజైన్, సేమ్ అదే డిజైన్లో టూ కలర్స్. ఇది వచ్చేసి థర్డ్ కలర్ అండి. ఇవి రెండు వచ్చేసి మనకి సేమ్ బార్డర్ ఉన్నది. అది ఒక వచ్చేసి మనకి ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది బార్డర్లో. నెక్స్ట్ వచ్చేసి పికాక్ డిజైన్ బార్డర్ అండి. బార్డర్లో పికాక్ డిజైన్ వచ్చింది. Two colours. Third colour ఇదండి. ఇది త్రీ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ప్రతి డిజైన్ మనకు బార్డర్ ఏ కలర్ ఉంటుందో అదే కలర్లో మనకి డిజైన్ అనేది వస్తుందండి. పళ్ళు కాంబినేషన్, శారీ కాంబినేషన్. ఇది వచ్చేసి మనకి సెవెన్ డీ డిజైన్ అండి. చూస్తున్నారు కదా, త్రీ కలర్ షేడ్స్ వస్తాయి, ఆఫ్ అండ్ ఆఫ్ షేడ్ ఇది. సో దీంట్లో వచ్చేసి మనకి త్రీ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయండి. చాలా రేర్ కాంబినేషన్స్ ఇవి. త్రీ డిఫరెంట్ ప్యాటర్న్స్ వచ్చేసి మొత్తం మూడు శారీస్ అండి, త్రీ శారీస్ ఇవి సేమ్ ప్రైస్లో. సో ఏదైనా వస్తే మాత్రం స్క్రీన్ షాట్ అనేది తీసుకోండి. Three different designs. Next వచ్చేసి మొత్తం ప్లెయిన్ క్యాటలాగ్ అండి. ప్లెయిన్స్లో చూడండి, శారీ మొత్తం ప్లెయిన్ వచ్చేసి బార్డర్లో temple design, grey with pink. చాలా కలర్స్ ఉన్నాయండి. ఏదైనా వస్తే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్లెయిన్స్లో బాగా సేల్ ఉన్నాయండి ఇప్పుడు ఇవి. ప్రైస్ వచ్చేసి మనకి టూ థౌజండ్ టూ హండ్రెడ్ అండి. సేమ్ ప్రైజే పడుతుంది మనకి. డిజైన్స్ అయినా సరే ప్లెయిన్ శారీ అయినా సరే సేమ్ ప్రైస్లోనే వస్తుంది మనకి, same quality. Pink colour combination, green with Rama, so blue and brown colour. ఇవన్నీ చూడండి, మొత్తం ప్లెయిన్ క్యాటలాగ్ అండి ఇది. ప్లెయిన్ కలర్ శారీ క్యాటలాగ్ ఎంత ఇది. నెక్స్ట్ వచ్చేసి మనకి కంప్లీట్ సేమ్ అలానే ప్లెయిన్ కాంబినేషన్స్ అండి. ఇది సెల్ఫ్ బార్డర్ వస్తుంది. పై సైడ్ వచ్చేసి మనకి ప్లెయిన్ చిన్నగా వైట్ బార్డర్ వస్తుంది, మొత్తం బాల్ డిజైన్. పెద్ద బార్డర్ వచ్చేసి నిలువు డిజైన్, మనకి బార్డర్స్లో లైన్స్ వస్తాయండి. సేమ్ బార్డర్ కలర్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా అదే తీసుకోవచ్చు, పేస్టల్ లేదా సెల్ఫ్ శారీ కలర్ కాంబినేషన్ తీసుకున్నా కూడా ఆ బ్లౌజ్ అనేది బాగుంటుందండి. దీనికి శారీ నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మీకు మ్యాచింగ్ బ్లౌజ్ కావాలంటే కూడా మ్యాచ్ చేస్తాను. దీంట్లో వచ్చేసి ఫోర్ కలర్స్ అండి. లైట్ ఎల్లో, గ్రీన్, బ్లూ ఇంకా గ్రే కలర్. సేమ్ అదే సిమిలర్ డిజైన్లో మనకి బార్డర్ అనేది ప్లెయిన్ అండి. శారీ డిజైన్ సేమే ఉంటుంది, కాకపోతే border plain. Black colour, grey and black combination, grey with lemon yellow, blue with lemon yellow అండి. ఇందాక చూపించిన డిజైన్లో ఇంకొక కలర్ కూడా ఉంది చూడండి. ఇది నిలువు బార్డర్ డిజైన్లో ఇంకొక కలర్ ఇది.
ఇది వచ్చేసి ఇంకో డిజైన్ అండి. ఇది మనకి సెవెంటీ డిజైన్ చెప్పాను కదా, ఇంకొక పీస్ ఇలాగ చూపించలేదు. ఈ కలర్ ఉంది black off white with yellow combination, three colour కాంబినేషన్లో ఇది ఒక శారీ. నెక్స్ట్ వచ్చేసి సమంత డిజైన్ అండి. ఇది black and white combination, black sari with white colour border combination. Same దాంట్లోనే మనకి blue with off white with blue colour combination అనేది బార్డర్ డిజైన్ వచ్చింది, అది ప్లెయిన్ వచ్చింది. Blue with yellow colour combination. Same అదే డిజైన్లో green with light pink colour combination అండి. ఇది వచ్చేసి పాన్ పటోలా డిజైన్ అండి. ఇది చాలా రోజుల తర్వాత వచ్చిందండి, అంతకుముందు బాగా చూపించేది మనం ఇవి ఈ డిజైన్. సో ప్రొడక్షన్ కొద్దిగా డిలే ఉంది చూడండి. Off white with red colour ఇప్పుడు ఇది ఒక్కటి వచ్చేసి మనకి ప్రొడక్షన్ రన్నింగ్ నడుస్తుందండి. ఇది off white with red. So colours అనేది నెక్స్ట్ టైం కలర్ మేము చేస్తాం. సో రెడ్ అనేది కాంబినేషన్ ఇప్పుడు నడుస్తుంది. నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంకే స్టాక్ లేకపోయినా సరే ఇది ప్రీ ఆర్డర్ చేస్తామండి, ఇది తీసుకుంటాం ప్రీ ఆర్డర్. సో రన్నింగ్ వస్తూనే ఉంటాయండి, ఇప్పుడు స్టార్ట్ చేసాం కాబట్టి ఇవి చూస్తున్నారు రెడ్. సో దీనిలో బ్లూ, మెరూన్ ఇంకా బ్లాక్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి. Border blue colour Ganga Jamuna border అండి, టెంపుల్ డిజైన్ వస్తుంది. టూ సైడ్ సేమ్ బార్డర్ వస్తుంది, గంగా జమున బార్డర్, పెద్ద బార్డర్ వచ్చేసి. ఇది వచ్చేసి ఇది కూడా కొత్త డిజైన్ అండి, ఇది ఫస్ట్ టైం చేసాం. మిడిల్ అంతా ప్లెయిన్ ఇచ్చేసి మనకి పై సైడ్ కింది సైడ్ అనేది పెద్ద బార్డర్ ఇచ్చాము. ఇది శారీ అనేది ఓపెన్ చేసి చూపిస్తాను నేను. పళ్ళు, శారీ ఫుల్ డిజైన్, ఇది కంప్లీట్ శారీ చూడండి. ఇది బ్యాక్ సైడ్ కొత్త డిజైన్ అండి. ఇది మనకి బార్డర్లో పాన్పాటాల డిజైన్ అండి. ఇది పై సైడ్ చిన్న బార్డర్ వచ్చేసి బూటా, బార్డర్లో పాన్పాటాల డిజైన్ వస్తుంది. ఇది కూడా వచ్చేసి టూ సైడ్ డబల్ బార్డర్ అండి, Ganga Jamuna border, two side పెద్ద బార్డర్ వస్తుంది. Dark violet colour with off white and maroon colour combination. ఇది కూడా చూడండి, self colour, complete self colour. ఇది లైట్ షేడ్ డిఫరెంట్ ఉంటుంది కానీ కంప్లీట్ శారీ అంతా ఒక రకంగా సెల్ఫ్ అనేది వస్తుంది. బార్డర్లో వచ్చేసి మనకి ఎలిఫెంట్ బార్డర్స్ వచ్చాయి. కంప్లీట్ ప్లెయిన్ శారీ అండి, complete plain with black colour border, temple design, full pan patola design, plain border, self colour border అండి అది.
బ్రిక్ రెడ్ కలర్ అండి విత్ ఎల్లో కలర్ కాంబినేషన్. దాంట్లోనే కొద్దిగా సిమిలర్గా మనకి అదే brick red with blue colour combination same డిజైన్లో. ఇది వచ్చేసి ఫుల్ ఫారెస్ట్ డిజైన్ వస్తుందండి, మొత్తం తీగల డిజైన్ వస్తుంది. ఇది cream colour with blue colour combination. దీంట్లో కూడా చాలా కలర్స్ అనేది ఉండేయండి మన దగ్గర, స్టాక్ అనేది ఇప్పుడు లేదు. సో మీరు ఆర్డర్ చేసే టైంకి ఏమైనా కలర్స్ వస్తే మాత్రం నేను ఫొటోస్ అయినా పంపిస్తాను. Blue with red colour combination, ఇది కూడా క్యాట్లాగ్ అండి. Grey with green and black colour combination, pure double ikat mercerised cotton sarees అండి ఇవన్నీ. ప్రైస్ చెప్పాను కండి టూ థౌజండ్ టూ హండ్రెడ్ మాత్రమే, రెండు వేల రెండు వందలు. ఇది కూడా ఫుల్ పెద్ద డిజైన్ అనేది మనకి పట్టు చీర డిజైన్. సో కాటన్లో వీవ్ చేసాం. ఇది చూస్తున్నారు కదా, శారీ ఫుల్ డిజైన్ చూడండి, ఇది ఇలా వస్తుంది డిజైన్, నిలువు డిజైన్. ఇది పళ్ళు, బార్డర్, శారీ మొత్తం ఫుల్ శారీ డిజైన్. ఇది కట్టుకోవడం మాత్రం చాలా సూపర్గా ఉంటుందండి డిజైన్. ఇది కొత్త డిజైన్ ఇది మనకి ఇకత్లో పట్టు చీరలోకి చేసేది మనం కాటన్లో చేసాం. సో నెక్స్ట్ వచ్చేసి yellow colour with bottle green colour combination, dark violet colour sari with yellow and red colour combination అండి. Two side Ganga Jamuna border, violet colour with yellow and red colour combination, red colour sari with blue colour combination. ఇది red and blue. Violet colour sari, చిన్న border, mustard yellow com combination బార్డర్లో మస్టర్డ్ ఎల్లో ప్లెయిన్ శారీ అండి. Two side Ganga Jamuna border, temple design వస్తుంది two side Ganga Jamuna border. Sari మొత్తం ప్లెయిన్, పళ్ళు అనేది ఇది శారీ మొత్తం అనేది ప్లెయినే వస్తుందండి కంటిన్యూగా. ఇవన్నీ చూపించిన అంతా వచ్చేసి మనకి double ikat mercerised cotton sarees అంటే ఫస్ట్ చూపించాను కదా, అవి single ikat mercerised cotton sarees. ఇవైనా సరే అవైనా సరే మనకి వితౌట్ బ్లౌజ్ అనేది వస్తుందండి. సింగిల్ ఇకత్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్, డబల్ ఇకత్ వచ్చేసి టూ థౌసండ్ టూ హండ్రెడ్ అండి. చెప్పాను కానీ మన షాప్ అడ్రస్ వచ్చేసి ఎల్పిటి మార్కెట్, ఎల్బీ నగర్ అండి. Shop number thirty two, Mahalakshmi handlooms. Thank you for watching us.